ఆరేళ్ల వయసులోనే ఇంట్లో నుంచి పారిపోయిన కొడుకు ఏకంగా ఏడేళ్ల తర్వాత తిరిగి వస్తే ఆ తల్లి పరిస్థితి ఏంటి చెప్పండి? గుండె ఆగిపోయి మళ్ళీ కొట్టుకున్నట్టుంటుంది కదా. సరిగ్గా అలాంటి ఒక సంఘటనే జరిగింది. మనం ఇంటర్ సెకండ్ ఇయర్లో ఫెయిల్ అయితే పరిస్థితి ఎలా ఉంటుంది ఇంట్లో? ప్రత్యేకంగా అయితే చెప్పక్కర్లా. చుట్టాలు, పక్కింటి వాళ్ళ ముందు తలెత్తుకోలేక తండ్రి పడే ఆవేదన, తల్లి పడే గుండె కోత, అబ్బో అదొక మినీ యుద్ధ వాతావరణం అనుకోండి. సరిగ్గా అలాంటి పరిస్థితిలోనే ఏడేళ్ల క్రితం ఒక కుర్రాడు తండ్రి తిట్టాడని అమ్మ బాధ చూడలేక ఆ రాత్రి రాత్రే ఇంట్లోంచి పారిపోయాడు. అప్పుడు వాడి వయసు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, ఏం చేయాలో తెలియదు. చేతిలో ఉన్న కొద్దిపాటి డబ్బుతో బస్సు ఎక్కి ఏదో ఒక నగరానికైతే వెళ్ళాడు. బహుశా హైదరాబాదో చెన్నైకి వెళ్ళిపోయాడు అనుకోండి. అక్కడ మొదలైంది వాడు అసలు సినిమా. కన్న వాళ్ళని వదిలేసిన బాధ ఒకవైపు, కడుపు నింపుకోవడానికి ఏం చేయాలో ఆందోళన మరోవైపు, బ్రతకడం కోసం ఎన్నో పనులు చేశాడు. ఒక హోటల్లో సర్వర్గా, ఒక గ్యారేజ్లో హెల్పర్గా, ఇలా దొరికిన ప్రతి చోట పని చేస్తూ తన గతాన్ని మర్చిపోవాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఇక్కడ ఇంట్లో తల్లిదండ్రుల పరిస్థితి కూడా వర్ణాతీతమే అని చెప్పాలి. కొడుకు కోసం వెతకని చోటు లేదు, మొక్కని దేవుడు లేడు. వాళ్ళు స్టేషన్ చుట్టూ కూడా తిరిగారు, మిస్సింగ్ కేసు పెట్టించారు. కానీ సంవత్సరాలు గడుస్తూనే కొడుకు మాత్రం జాడత మాత్రం తెలియలేదు. వాళ్ళ ఆశలు అయితే మెల్లగా అడుగంటుపోతున్న సమయంలో విధి ఒక వింత నాటకం ఆడింది. ఇప్పుడు ఇరవై మూడేళ్లుగా యువకుడుగా మారిన మన హీరో ఏదో ట్రాఫిక్ రూల్ మీరినందుకు పోలీసులకైతే దొరికాడు. వాళ్ళు మామూలుగా డీటెయిల్స్ అడిగి డేటాబేస్లో చెక్ చేయగానే ఏడేళ్ల క్రితం నమోదైన మిస్సింగ్ పర్సన్ కేసు ఒకటి టక్కున అలర్ట్ చూపించింది. ఆ పోలీస్ అధికారికి ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అయింది. వెంటనే హైయర్ అఫీషియల్కి సమాచారం అయితే ఇచ్చి ఆ కుర్రాన్ని స్టేషన్కి తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులకు ఫోన్ అయితే చేశారు. ఏడేళ్లుగా కొడుకు కోసం ఎదురుచూస్తున్న ఆ తల్లి పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టి ఎదురుగా నిలువెత్తెదిగిన తన కొడుకును చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆమె కళ్ళలోంచి వచ్చినవి ఆనంద బాష్పాలు. ఇన్నేళ్ల బాధ చెప్పలేం. ఆ కొడుకు కూడా తల్లిని చూడగానే ఇన్నేళ్లుగా తనలో తాను దాచుకున్న పశ్చాత్తాపాన్ని ఆపుకోలేకపోయాడు. ఏ తండ్రి తిట్టాడని పారిపోయాడో ఆ తండ్రి కూడా అక్కడే కళ్ళ నిండా నీళ్లతో కోపాన్ని ప్రేమను కలిపి ప్రదర్శిస్తూ నిలబడ్డాడు. ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, కోపంలో తీసుకునే నిర్ణయాలు జీవితంలో ఏడేళ్లనే కాదు జీవితాంతం వెంటాడుతూనే ఉంటాయి. మరి మీరేమంటారు? ఆ కుర్రాడు చేసిన తప్పే అయినా అతని పశ్చాత్తాపానికి మనం అర్థం చేసుకోవచ్చు అంటారా? సో ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.